అడగండి సార్ ఒక మాట.
ఎట్లా ఉంది, పది రోజులకి డిఫరెన్స్ వచ్చిందా లేదా మీరు ఒక మాట అడగండి.
ఇంకా దగ్గర రండి, రాలేడు దగ్గర రాలేడు.
మామంటే చాలు ఇంక పెద్ద.
సార్ ఇప్పుడు మంది సాయిల్ హెల్త్ కేర్ అనేది ఈ మొక్కలు చనిపోయే మూమెంట్లో మనం ఈ మొక్కకి వేసినాం.
ఉమ్.
వేసిన తర్వాత మీ అనుభవాలు అంటే వేసిన తర్వాత ఎలా వచ్చినాయి
ఇప్పుడు మాకైతే వేసినాక వేసినాక మాకు రిజల్ట్ ఉంది ఇప్పుడు.
అక్కడ? ఉమ్, ఇప్పుడు
రిజల్ట్ అంటే ఇంతకుముందు వా కిందికి పూర్తి ఆకులన్నీ ఇది అలవాడిండే, ఇప్పుడు రోత లేచి నిలబడినాయి.
అవును సార్, అదే సార్. ఇప్పటికి మనము అది సాయిల్ హెల్త్ కేర్ వాడి ఎన్ని రోజులైంది సార్?
ఇప్పుడు అంటే ముప్పై ముప్పై తారీఖే వాడినాం.
అదే పదహైదు రోజులు, పది రోజులు, పదహైదు రోజులు.
పదహైదు రోజులు.
ఉమ్.
పదహైదు రోజులకి చెట్టు
ఆ.
ఉమ్.
చనిపోతుంది అనుకున్నారు మీరు. యాక్చువల్గా ఉండవు
ఇంగ ఇంగ ఇవి ఇదైతే ఇదిను అవి ఇవన్నీ పోతాయి అనుకున్నా.
ఉండవు అనుకున్నారు.
ఉమ్.
మన సాయిల్ హెల్త్ కేర్ అనేది వాడిన తర్వాత మీకు మళ్ళా బూస్టప్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇది మీరు కంటిన్యూగా వాడండి సార్. ఈ సాయిల్ హెల్త్ కేర్ అనేది, ఫ్రూట్ హెల్త్ కేర్ అనేది, ప్లాంట్ హెల్త్ కేర్ అనేది మూడు రకాలు ఉన్నాయి మందం.
ఉమ్.
ఇవి మీరు వాడుకుంటే మీ చెట్లు ఫ్యూచర్లో దెబ్బ తినకుండా ఉంటాయి.
ఉమ్.
ప్లస్ మన భూమి కానీ రిపేర్ అవుతుంది.
అదేలే.
మన భూమి ఎప్పుడైతే రిపేర్ అయితే మన చెట్లు ఆరోగ్యంగా ఉంటాయి.
ఆరోగ్యంగా ఉంటుంది.
అలా ఉంటాయి కాబట్టి మీరు కంపల్సరీ వాడండి సార్. మంచి మందులు మీరు ఎప్పుడైనా కానీ వాడండి.
మీ పేరు ఏం పేరు సార్?
వద్దాం.
సార్ నా పేరు నాగభూషణం సార్.
ఏ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
సార్ మాది Guntakal సార్. మాది మాది e-Biotorium, మాది ఈ soil health care, fruit health care, plant health care అని మావి మూడు రకాలు ఉన్నాయి సార్. ఇవి ఎప్పుడైతే మన చెట్లకు వాడితే మన భూమి అనేది రిపేర్ అవుతుంది. ఆర్గానిక్ ప్రోడక్ట్ సార్ మెయిన్. ఇది ఎటువంటి కెమికల్ కాదు. దీన్ని వాడడం వల్ల రైతులు చాలా ఇప్పుడు ఈ కెమికల్ అంతా వాడి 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 మన భూములు అనేవి చెడిపోయినాయి సార్. మన ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎప్పుడైతే వాడతారో అప్పుడు చెట్లు బాగుంటాయి. ప్లస్ మనకి ముందు తరాలకి ఈ న్యాచురల్ ఫుడ్ని అందించగలం సార్. ఆ విధంగా మేము మా కంపెనీ వాళ్ళు ఈ ప్రోడక్ట్స్ని రెండు వందల ఎకరాలు తీసుకొని దానిపైన న్యాచురల్గా సైంటిఫిక్గా మనకి రుజువు అయిన తర్వాతనే మనకి ఇవ్వడం జరిగింది సార్. అది మేము ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలని మా ఇదితో వచ్చి ప్రతి ఒక్క పల్లెలోన ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలని మేము చెప్తున్నాం సార్. ఇది సార్ ఇప్పుడు ఎద్దులపల్లిలో ఉన్నాం సార్ ప్రజెంట్.
ఇప్పుడు యా ఊరికి వచ్చారు సార్ మీరు? రైతు పేరు సార్?
రైతు పేరు వచ్చేసి రాజశేఖర్ రెడ్డి సార్.
నాగిరెడ్డి.
నాగిరెడ్డి.
మీరు చెప్పండి పెద్ద ఆయన, ఏ ఊరు మీది?
మాది ఎద్దులపల్లి.
పేరు?
నాగిరెడ్డి. మాకేదో మాకనే తెలీదు ఈ సారు ఏదో వచ్చి మన భాష చెప్పింటే వచ్చి తోలుకొని రాను నేను. వచ్చిన తర్వాత మనకి ఏదో ఇచ్చినాడు మందు. మాకైతే ఆయన పరిచయం లేడు కదా, వచ్చి పోసాము, అన్నీ చూస్తున్నాము.
అదేమవుతుంది దాన్ని చూద్దాము అన్నట్టు చేసినాము.
మీకు ఇప్పుడు రిజల్ట్ ఎట్లా ఉంది పెద్దాయన?
ఇప్పుడైతే మాకే మేలు అనిపించింది చాలా. ఇంత మాత్రం తిరుక్కుంటా అంది అంటే ఇంకా ఏ కాలంలో దొరత పోకోకుండా మనము ఆ సార్ చెప్పినట్ల మందులు వాడాలని అనుకున్నా.
Thank you పెద్దయ్య, మీ సమయాన్ని పాటించినందుకు. మీకు బాగుంటే ఇంకోసారి మా మందులు వాడండి, ఓకేనా? Thank you పెద్దయ్య.
ఉమ్.